వాయిదా అనేది ఒక మానసిక సమస్యగానే మనం పరిగణించాలి. అంటే మానసిక సమస్యల్లో అది ముందుగా గుర్తించాల్సిన అంశం. ఎవరైనా ఒక వ్యక్తికి మానసిక సమస్యలు ఉండి బాధపడుతున్నట్లయితే తనకి సమస్య ఉందని గుర్తించే మొదటి గుర్తు ఏంటంటే వాయిదా వేయటం. ఏదైనా పనిని వాయిదా వేసిన, లేదంటే ప్రతి పనిలోనూ కూడా వాయిదానే ముందు మనసులోకి తోసుకొచ్చిన, ఆలోచనలోకి వాయిదా వేసేద్దామని అనిపించిన, ఇవన్నీ కూడా దాని వెనక చాలా మానసిక సమస్యలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అంటే ఎవరైనా వాయిదా వేస్తున్నట్లయితే తప్పనిసరిగా ఆ వాయిదాను అర్థం చేసుకుని దాని వెనక ఏ సమస్యలు ఉన్నాయో తప్పనిసరిగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వాయిదా అనేది ఒక రిజల్ట్ లాంటిది, మానసిక సమస్యలకి ఒక ఫలితంగా మనకి తెలుస్తున్నటువంటి విషయం. వెనువెంటనే అనుకున్న వెంటనే ఎంత అవసరమైన విషయమైనా, ఎంత చిన్నదైనా పెద్దదైనా కూడా ముందు మనసులో వాయిదా వచ్చేస్తుంది ఫస్ట్. అలా వచ్చిన మరుక్షణం గమనించాల్సిన, గ్రహించాల్సిన విషయం ఏంటంటే మనకి మనసు నిండా మానసిక సమస్యలు ఉన్నాయి అనే విషయాన్ని ముందు గ్రహించగలగాలి. అక్కడి నుంచి మానసిక సమస్యలు ఏమిటి అనేది ఒక అవగాహన పెంచుకున్నట్లయితే మానసిక సమస్య ఏమిటి అనేది స్పష్టం అవుతుంది. అవి ఏమైనా కావచ్చు, సిగ్గు కావచ్చు, బిడియం కావచ్చు, నలుగురిలో కలవలేకపోవచ్చు, ఒంటరితనం ఉండొచ్చు, అభద్రతాభావం ఉండొచ్చు, స్వీయ చేతన ఉండొచ్చు, అపరాధ భావన ఉండొచ్చు, భయం ఉండొచ్చు, పిరికితనం ఉండొచ్చు. ఎన్నో మానసిక సమస్యలు గూడు కట్టుకుని ఉన్నప్పుడు ముందు అవి వాటి వెంటనే తెలుసుకునే లక్షణంగా మనం భయాన్ని చెప్పుకోవచ్చు. అలాగే వాయిదాని కూడా చెప్పుకోవచ్చు. అంటేత ఎప్పుడైతే మానసిక సమస్యలు ఉన్నాయో, ఇన్ని సమస్యలతో మనం ఉన్నప్పుడు, లేదా ఏదైనా ఒకటి రెండు సమస్యలు ఉన్నప్పుడు భయము, ఆ భయం నుంచి వాయిదా. అంటే భయం కన్నా ముందు వాయిదా ఎక్కువ తెలిసే అవకాశం ఉంది. అంచేత వాయిదా వేస్తున్నాము ప్రతి పనిని కూడా ముందు మనసు మనకి వాయిదానే సూచిస్తోంది అనగానే ముందు మనలో చాలా మానసిక సమస్యలు ఉన్నాయి అనేది గుర్తించగలిగితే అవి ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. ప్రయత్నిస్తే ఆ మానసిక సమస్యలు దొరికే అవకాశం ఉంది. వాటికి సంబంధించినటువంటి మరి సాహిత్యం అందుబాటులో ఉంది, అనేక మంది రాసిన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అవన్నీ కూడా చదువుకున్నట్లయితే మన సమస్య ఎక్కడ ఉన్నది అనేది తెలుసుకోగలుగుతాం. తద్వారా ఆ మానసిక సమస్యలు తొలగిపోతే వాయిదా అనేది కూడా మనకి ఉండదు. అంటే మానసిక సమస్యలు లేని వ్యక్తిని మనం గమనించినట్లయితే అనుకున్న పని అనుకున్న వెంటనే చేసేయడం అనేది వాళ్ళ దగ్గర ప్రాథమిక లక్షణంగా మనం చూడవచ్చు. ఏదైనా పని వాళ్ళు అనుకుంటే వెంటనే చేసేయవలసిందే. అలాంటి సందర్భాల్లో మనం అర్థం చేసుకోవాల్సింది వాళ్ళకి మానసికమైనటువంటి సమస్యలు లేవు అని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మానసిక సంబంధించిన సమస్యల్లో ప్రధానంగా ఇందాక చెప్పుకున్న వాటితో పాటు చింతలు కానీ, దిగుళ్ళు కానీ ఇవన్నీ కూడా లేని పక్షంలో చక్కగా అప్పుడు మనసు వాయిదా అనే లక్షణాన్ని కోరదు. ఎంచేతంటే ఇవన్నీ ఉన్నప్పుడు అసమర్థత కూడా వ్యక్తిలో ఆవహించే అవకాశం ఉంది, సామర్థ్యభావం తగ్గిపోయే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా నిరుత్సాహపరిచే అవకాశం ఉంది. ఇన్ని సమస్యలతో ఉన్న వ్యక్తి ఆత్మన్యూనతకు గురయ్యే అవకాశం ఉంది. అలా దాని నుంచి ఒక్కొక్క సమస్య దాని చుట్టూ తిరిగే అవకాశం ఉంది. ఏ ఒక్క సమస్య ఉన్నప్పటికీ కూడా మిగిలిన అన్ని సమస్యలను కూడా అది సృష్టించగల శక్తిలో ఉంటుంది. ఏదైనా ఒక మానసిక సమస్య ఉంటే మిగిలిన అనేక సమస్యలు వాటిని తగ్గించుకోని పక్షంలో, ఆ ఒకటి తగ్గించుకోని పక్షంలో వాటి నుంచి అనేకమైనవి వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటినీ కలిపి మనకి చూచాయిగా మనం వెనువెంటనే తెలుసుకోగల లక్షణం ఏంటంటే వాయిదా. మనం వాయిదా మనసు కోరుతోంది అంటే మానసికంగా కొన్ని అంశాలు లోపల బాధిస్తున్నాయనే విషయాన్ని మనం గ్రహించగలిగితే, అంటే ఈ వాయిదా ఎప్పుడు వదులుతుంది అంటే ఆ మానసిక సమస్య వదిలినప్పుడు ఈ వాయిదా వదిలిపోతుంది. ఎప్పటి పని అప్పుడు చేసే ఉత్సాహం వస్తుంది, జీవితం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎందుకంటే మానసిక సమస్యలు ఉన్నప్పుడు జీవితం మీద ఆసక్తి కూడా తగ్గే అవకాశం ఉంది, జీవితం మీద నిరుత్సాహం ఉండే అవకాశం ఉంది, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండిపోయే అవకాశం ఉంది. మనిషి చలనాన్ని చైతన్యం జీవితం అనుకుంటే జడత్వమే జీవిత మార్గంగా మారిపోయే అవకాశం ఉంది. అంటే ఉన్న చోటు నుంచే కదిలే పరిస్థితి లేకుండా ఎక్కడ ఉంటే అక్కడే ఉండాలనిపిస్తుంది, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, బాగా పరిచయం ఉన్న వాళ్ళతో తప్ప ఎవరితోనూ ఉండాలనిపించదు, వెళ్ళాలనిపించదు, ఏ పని చేయాలనిపించదు, ఏదో బతకడానికి కావాల్సిన మినిమం పనులు చేయాలనిపిస్తుంది. సరదాకి సంబంధించిన పనులు, ఆనందానికి సంబంధించిన పనులు, అలాగే మన హాబీస్కి చేయాల్సిన పనులు చేయాలనిపించదు అస్సలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అది. అంచేత వాయిదా అనేది మానసిక సమస్యలకి ఒక తెలుసుకునే లక్షణంగా మనం గుర్తించగలిగితే, మన దగ్గర వాయిదా ఉంది అన్నది మనం గుర్తించగలిగితే, మానసిక సమస్యలు ఉన్నాయనే విషయాన్ని మనం గ్రహించగలగాలి తప్పనిసరిగా. ప్రతిదానికి వాయిదా వేసే మనస్తత్వం ఉన్నప్పుడు అప్పుడు ఆ మానసిక సమస్యలు మనం అవి ఏమిటన్నది మనం అవగాహన పెంచుకుని సాహిత్యం ద్వారా, లేదంటే సైకాలజిస్ట్ని అప్రోచ్ అయ్యి మానసిక లక్షణాలు అక్కడ కౌన్సిలింగ్లో తెలిసే అవకాశం ఉంటుంది. అప్పుడు వాటికి సంబంధించిన సూచనలు, సలహాలు తీసుకుని ఏం చేస్తే, ఏ రకంగా ఆలోచిస్తే, ఆలోచన విధానాన్ని ఎలా మార్చుకుంటే, లేదంటే అలవాట్లు ఎలా మార్చుకుంటే ఆ సమస్యల నుంచి బయటపడతామో తెలుసుకుని వాటిని ఆచరిస్తే మానసిక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఎప్పుడైతే మానసిక సమస్యల నుంచి బయటపడ్డామో వాయిదా అనేది కూడా లేకుండా ఎప్పటి పని అప్పుడు చేసే పరిస్థితి వస్తుంది. జీవితం పట్ల ఉత్సాహం ఉంటుంది, సంతోషం కొనసాగే అవకాశం ఉంటుంది. అంచేత వాయిదా అనేది మనం తప్పనిసరిగా ఒక సీరియస్ సమస్యగానే పరిగణించాల్సి ఉంటుంది. అంటే ఇవాళ చేయాల్సిన పని రేపో ఎల్లుండో ఏదో రకంగా చేస్తున్నాం కదా, ఏదో టైంలో అవుతుంది కదా, ఆగపోతే మాత్రం నష్టం ఏమిటి, మన వల్ల అవ్వలేదు, మనకి ఇంతే రాసి ఉంది, మన జీవితంలో ఇలాగే ఉంది, లేదంటే మన గ్రహం ఎలా ఉంది, మన ఈ రకమైన ఆలోచనలతో వ్యక్తి తను సమర్థించుకునే దుర్దశకి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది. తను చేయలేని పనిని తను సమర్థించుకునే పని కూడా మొదలు పెడుతుంది మనసు. అంటే వ్యక్తిని సంతృప్తిపరచడానికి మనసు కొంత అటువంటి ఆలోచనలు కూడా పెంచుకుంటుంది. అది కూడా ఒక బలహీనమైనటువంటి పరిస్థితి. ఒక బలహీనతను సమర్థించే పరిస్థితి వచ్చిందంటే ఆ బలహీనతలోనే జీవించాల్సిన దుస్థితి కూడా కలుగుతుంది. వాయిదా నా లక్షణం అనుకుంటే మిగిలిన మానసిక సమస్యలు కూడా అంగీకరించినట్టే, వాటితో భరిస్తూ బతకాల్సి ఉంటుందనే విషయాన్ని అంగీకరించినట్టే, వాటిని వదులుచుకోవాలి అనే ఆలోచన లేనట్టే. ముందు వాయిదాని కనిపెట్టగలిగితే దాన్ని వదులుచుకుంటే మిగిలిన సమస్యలు పోతాయి. అలా కాకుండా దాన్ని అది నా లక్షణం, నేను అదే లక్షణంతో ఉన్నాను, ఇలాంటి మనం దాన్ని సమర్థించుకునే రెండో దశకు వెళ్ళినట్లయితే ఇబ్బందికరంగా ఉంటుంది. అది తొలగిపోయే ఆలోచన మనసు చేయదు, ఇంకా సర్దుకుపోయే పరిస్థితి ఉంటుంది. ఆ సర్దుకుపోవడంతో ఇంకా మానసిక సమస్యల వలయంలోనే ఉండాల్సిన పరిస్థితి వస్తుంది, అందులోనే కొనసాగాల్సి వస్తుంది, ఆ ఇబ్బందులు జీవితకాలం అనుభవించాల్సి వస్తుంది. దీంతో పాటుగా తర్వాత జనరేషన్స్ కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంది. మానసిక సమస్యలు వారసత్వంగా వస్తాయి కాబట్టి ఈ సమస్యలు మరొక తరానికి వెళ్తాయి. ఎన్నో తరాల నుంచి వస్తూ ఉన్నాయి.
ఇంకో తరానికి కూడా వెళ్ళే అవకాశం ఇప్పుడున్న వర్తమానంలో మనం తగ్గించుకునే పక్షంలో మరొక తరానికి కూడా ఇచ్చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు సైకాలజీ అభివృద్ధి పొందిన దశలో, సైకాలజీ అంటే అందరికీ తెలిసిన పరిస్థితుల్లో, కౌన్సిలింగ్ అనే విషయం తెలిసిన పరిస్థితుల్లో, సాహిత్యం అందుబాటులో ఉన్న పరిస్థితుల్లో ఇప్పటికి కూడా వారసత్వంగా మానసిక సమస్యలు ఇవ్వడం అనేది తప్పుగా భావించాల్సి వస్తుంది. అంచేత మనతోటే ఈ సమస్య ఆగే పరిస్థితిని క్రియేట్ చేయాలి తప్ప వాటిని సమర్థించుకుంటూ జీవించేద్దామంటే ఆ వ్యక్తితో పోయే పరిస్థితి కాదు. అది వారసత్వంగా మరొక తరానికి వెళ్ళే పరిస్థితి ఉంది. ఈ వ్యక్తికి కూడా వాళ్ళ పెద్దల నుంచి వచ్చినట్టుగానే ఇతని నుంచి కూడా ఇతని తర్వాత తరానికి వెళ్ళే అవకాశం ఉంది. అయితే వీడి జీవిత ఆనందాన్ని, సంతోషాన్ని, ఆహ్లాదాన్ని పాడు చేసేటువంటి మానసిక సమస్యల్ని, మానసిక ఎదుగుదల లోపాలని మనం భరిస్తూ జీవించాల్సిన అవసరం లేదు. భరించు జీవించకూడదు కూడా. అది తర్వాత తరానికి మనం అలాంటి లక్షణాలు అందించడం అనేది తప్పు, పాపం కూడా. ఇంచేతంటే ఒక జీవితం బలైపోయే పరిస్థితి ఉంటుంది. ఒక్క మానసిక సమస్య ఇచ్చినట్లయితే ఆ మానసిక సమస్యతో ఆ జీవితం వృధా అయ్యే పరిస్థితి వస్తుంది. జీవితాంతం కుమిలిపోయే పరిస్థితి వస్తుంది. వదులుచుకోలే ఉపాయం తోచక బాధపడే పరిస్థితి వస్తుంది. వ్యక్తి తన మీద తనకి ఆసక్తి కోల్పోయే పరిస్థితి వస్తుంది. బలవంతంగా జీవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ ఆనందం, ఏ సంతోషం లేకుండా ఏకాకిగా జీవించాల్సిన పరిస్థితి వస్తుంది. సామాజికంగా కలవలేని పరిస్థితి వస్తుంది. ఇటువంటి దుస్థితి నుంచి తర్వాత తరాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రస్తుత తరం మీద ఉందని భావిస్తే తప్పనిసరిగా మానసిక సమస్యల నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. అది తర్వాత తరానికి ఇవ్వకుండా ఉండాల్సిన బాధ్యత ఉంది. దాని గురించి ముందుగా వాయిదా అనే లక్షణాన్ని మనం పట్టుకుని దాని నుంచి మనం మానసిక సమస్యల వైపుగా యుద్ధాన్ని ప్రారంభించినట్లయితే అవి తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. అది మన బాధ్యత కూడా.